ఇంగ్లాండ్ తో మూడు వన్డే సిరీస్లలో భాగంగా ఒడిశాలోని కటాక్ లో జరుగుతున్న రెండో వన్డేలో ఆల్రౌండర్ Ravindra Jadeja పైన చెప్పుకున్న అద్భుతాలు సాధ్యం చేశాడు. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ లో ఇరవై నాలుగో ఓవర్లో బ్యాట్మ్యాన్ హ్యారీ బ్రూక్ కు బౌలింగ్ చేశాడు జడేజా. వాస్తవానికి బ్రూకు విధ్వంసకర బ్యాటర్. టెస్టులను వన్డేలా, వన్డేలను టీ ట్వంటీలా ఆడతాడు. అలాంటి వాడికి జడేజా చకచకా బంతులు వేశాడు. ఒక్క పరుగు కూడా ఇవ్వకుండా ఓవర్ పూర్తి చేశాడు. తీరా చూస్తే కేవలం డెబ్బై రెండు సెకండ్లలో ఓవర్ పూర్తయినట్లు తేలింది. మ్యాచ్ లో జడేజా పొదుపుగా బౌలింగ్ చేశాడు. పది ఓవర్ల కోటాలో ముప్పై ఐదు పరుగులు మాత్రమే ఇచ్చాడు. భారత్ బౌలర్లలో అతి తక్కువ పరుగులు ఇచ్చింది అతనే. తన బౌలింగ్ కోటాలో ఇందులో ఒక మెయిడెన్ ఉంది. బ్రూకుకు డెబ్బై రెండు సెకండ్లు వేసిన మెయిడెన్ ఇదే కావడం విశేషం. కాగా గతంలో టెస్టుల్లోనూ Ravindra Jadeja అతి స్వల్ప వ్యవధిలో ఓవర్ను పూర్తి చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో టెస్టు మ్యాచ్ల్లో అరవై నాలుగు సెకండ్లలో ఓవర్ చేశారు. ఇది కూడా ఇంగ్లాండ్ పైనే కావడం గమనార్హం. ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ లో ఫైనల్లో ఆస్ట్రేలియాపై తొంభై మూడు సెకండ్లలోనే ఓవర్ పూర్తి చేశారు. జడేజా ఇలా చకచకా ఓవర్ వేయడం జట్టు కెప్టెన్ కు చాలా మేలు చేస్తుంది. స్లో ఓవర్ రేటు నుంచి తప్పించుకునేందుకు అవకాశం ఇస్తుంది. మరోవైపు బంతికి బంతికి చాలా తక్కువ వ్యవధి ఉండడంతో బ్యాటర్లకు గుక్కా తిప్పుకోకుండా ఒత్తిడికి గురి చేస్తుంది. విచిత్రం ఏమిటంటే ఇంగ్లాండ్ తో వన్డే సిరీస్ కు జడేజాకు అవకాశం ఉంటుందని ఎవ్వరూ భావించలేదు. శ్రీలంకతో వన్డే సిరీస్ కు జూలైలో జడేజాను ఎంపిక చేయలేదు. అంతకు ముందు టీ ట్వంటీ ప్రపంచ కప్ విజయం అనంతరం జడేజా ఆ ఫార్మాట్ కు వీడ్కోలు పలికాడు. మునుపటిలా బంతికి స్పిన్ చేయలేకపోతున్నందుకు, పైగా తనలాగే బౌలింగ్ బ్యాటింగ్ చేయగల అక్షయ్ పటేల్ ఉండడంతో జడేజాను వన్డేలకు ఎంపిక చేస్తారని భావించలేదు. కానీ చివరికి జడేజా సీనియారిటీని సెలెక్టర్లు గుర్తించారు. తొలి వన్డేలోనే మెరుగ్గా బౌలింగ్ చేశాడు.